Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయడం ఎందుకు, లేట్ చేయకుండా సీరియల్లోకి వెళ్ళిపోతే ఇక చందు ఏదైతే ఆ రోజు పార్క్లో విశ్వక్ అమూల్య ఇద్దరిని అలా చూసి ఇక షాక్ అయిపోతాడు కదా. ఆ విషయం ఎలాగైనా నాన్నకు చెప్పేయాలి, ఈరోజు మన పరువుకి సంబంధించిన విషయం అని ఇక చందు అయితే ఇక తన పని చేసిన దగ్గర నుండి ఇక బైక్పై అదే ఆలోచించుకుంటూ అమూల్య గురించి విశ్వక్ గురించి ఆలోచించుకుంటూ బైక్పై వస్తూ ఉంటాడు. ఇక అమూల్య ఇలా చేయడం ఏంటి, విశ్వక్ గారిని ప్రేమించడం ఏంటి అని ఇక చందు అయితే అవి పదే పదే ఆలోచిస్తూ బైక్పై వస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో ఇక ఎలాగైనా శ్రీవల్లి ఈయన ఆ విషయం మామయ్య గారికి చెప్పేస్తారు. లేదు ఇక అమూల్య గురించి విశ్వ గురించి చెప్పకుండా ఆపాలి ఎలాగైనా, ఈరోజు ఖచ్చితంగా ఆ విషయం చెప్పేస్తారు, నాకు భయంగా ఉంది, ఆ రోజు పార్క్లో తను వాళ్ళిద్దరిని చూశాడు అని ఇక ఏం చేద్దును అని శ్రీవల్లి ఆలోచిస్తూ ఇక అక్కడున్న చందు కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే చందు బైక్ అక్కడ పెట్టేసి హడావిడిగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి ఏంటండి ఎక్కడికండి, ఆగు ఆగండి అని ఆపేస్తూ ఉంటుంది చందునైతే. అప్పుడే లేదు నేను నాన్నగారికి ఒక విషయం చెప్పాలి అని హడావిడిగా బయలుదేరుతూ లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ నర్మద ఇదేంటి అక్కేంటి ఇలా బావగారిని ఆపుతుంది అంటే బావగారు ఏదో విషయం మామయ్య గారికి చెప్పాలని చూస్తున్నారు, కానీ శ్రీవల్లక్క మాత్రం ఖచ్చితంగా ఆపడానికే ప్రయత్నిస్తుంది, అదేదో కొంపలు మునిగే ప విషయమై ఉంటుంది అని నర్మదా ప్రేమ అక్క మనం ఎలాగైనా బావగారి నుండి ఆ విషయం ఏంటో తెలుసుకోవాలక్క అని ప్రేమ నర్మద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వల్లి మాత్రం ఏమండి ఆగండి ఆగండి అని గట్టిగా అరుస్తూ ఉంటే ఎంతకు వినకుండా ఇక అక్కడి నుంచి అయితే ఇక వాళ్ళ నాన్నగారి దగ్గరికి అయితే చందు వస్తారు. నాన్న నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళు సినిమాకి ఇక వేదవతి ఇక ఇద్దరు కలిసి సినిమాకి ఇక రెడీ అవుతూ ఉంటారు కదా. అప్పుడే ఇక ఏంట్రా ఏం విషయం రా తర్వాత చెప్తూ కానీ సినిమాకి వెళ్ళాలి అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే నాన్న నీకు అర్జెంటుగా మన పరువు గురించి విషయం చెప్పాలి నాన్న అని అంటూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే వల్లి ఈ విషయం ఎలాగైనా ఆపేయాలి చెప్పనివ్వకుండా అని ఇక కాలుకు దెబ్బ తగిలినట్టు నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ హడావిడిగా వల్లి దగ్గరికి వస్తారు. ఏంటి వాళ్ళక్కాయ్ ఏమైంది వాళ్ళక్కాయ్, ఇప్పటి వరకు బాగానే ఉంటుంది కదా అని ఇక ప్రేమ నర్మద వాళ్ళక్కాయ్ పద మేమిద్దరం తీసుకువెళ్తాం అని ఇక అంటూ ఉంటారు. లేదు ఆయనే నన్ను తీసుకెళ్ళాలి అని వల్లి అంటూ ఉండగా లేదు నేను నాన్నగారికి ఒక విషయం చెప్పాలి అని ఇక అంటూ ఉంటాడు. లేదు నువ్వు నన్ను నాకు నడవడం రావడం లేదు, ఇక నాకు ఆ విషయమే ముఖ్యమా నాకంటే అని ఇక వల్లి అయితే ఆ విషయాన్ని ఆపేయాలని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే చందు అయితే పద అని ఇక చందుని ఇక ఫస్ట్ వల్లి వైపు చూడరా అని ఇక అంటూ ఉంటాడు వాళ్ళ నాన్నగారైతే. అప్పుడే వేదవతి కూడా అవునరా నువ్వు వల్లిని తీసుకొని లోపలికి వెళ్ళు, తనకి బాంబు రుద్దు అని ఇక అంటూ ఉంటుంది. పదండి మనకు సినిమాకు లేట్ అవుతుంది వెళ్దాం అని ఇక అంటూ మామయ్య గారు ఇక చందుబావ గారు ఏదో విషయం చెప్పాలంటున్నారు కదా ఆగండి మామయ్య గారు అని అనగానే తర్వాత చెప్దురు కానీ అని వేదవతి ఇక ఇక తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ మాత్రం చందుబావ గారు ఏదో విషయం దాచిపెడుతున్నారు, ఏదో విషయం బయట పెట్టాలని చూస్తున్నారు, కానీ ఆ విషయాన్ని వల్లి అక్కయ్య ఖచ్చితంగా చెప్పనివ్వడం లేదని అర్థమవుతుంది. వల్లక్కయ్య ఇదంతా నాటకం చేసింది. ఇక బావగారు ఆ విషయాన్ని బయట పెట్టకుండా కాలికి దెబ్బ తగిలిందని నాటకం చేసింది. అక్క ఈ విషయం నీకు అర్థమవుతుందా అని ప్రేమ అంటూ ఉండగా నర్మద అవును ప్రేమ, నిజంగానే వల్లి అక్క ఏదో విషయాన్ని బా బావగారు మా మామయ్య గారికి చెప్పకుండా చేసింది. ఆ విషయం ఏంటో మనం తెలుసుకోవాలి అని ఇంకా నర్మద ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటారు. అటు పక్క ఇక వల్లిని తీసుకెళ్ళి బెడ్పై పడుకోబెట్టి ఇక నాన్నగారికి విషయం చెప్పొస్తాను ఆగవల్లి అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. ఏంటండి నేను ఎంత చెప్పినా మీరు వినరా, నాకు నాకు ఈ గాయం కంటే నీకు ఆ మాటే ముఖ్యమా, ఇక ముందుగా ఆ విషయం ఏంటో నాకు చెప్పండి, మీ నాన్నగారికి నేను చెప్తాను కానీ అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే లేదు వల్లి ఎవరికి చెప్పే విషయం కాదు, నాన్నకు మాత్రమే చెప్పే విషయం అని అనగానే ఇక నేను కూడా ఇక తక్కువైపోయాను కదా, మీ నాన్నగారి కంటే నేను తక్కువైపోయాను కదా అని వల్లి నటిస్తూ ఉంటుంది. లేదు వల్లి ఈ విషయం ముందుగా నాన్నకి చెప్పాలని అనుకుంటున్నాను, ఎవరికి చెప్పదలుచుకోలేదు అని ఇక చందు అనగానే అప్పుడే ఇక ముందు అయితే ఈ విషయాన్ని ఇక ముందు నాకు చెప్పండి, ఆ తర్వాత ఇంకా మామయ్య గారికి నేను చెప్తాను అని అనగానే ఇక విశ్వక్ ఇక అమూల్య గురించి చెప్పేశాడు చందు అయితే. అప్పుడే ఇక తెలుసు బా నువ్వు ఖచ్చితంగా ఈ విషయం మామయ్య గారికి చెప్తా చెప్దామనే వస్తున్నావని తెలుసు బా, నువ్వు ఆ పార్కులో అమూల్యని విశ్వక్ని చూసావని తెలుసు బా అని తన మనసులో అనుకుంటూ బా ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే అటు అమూల్య అటు మామయ్య గారి ప్రాణాలు పోతాయి బా, ఈ విషయం చెప్పొద్దు బా అని ఇక నటిస్తూ ఉంటుంది తన గురించి ఎక్కడ బయటపడుతుందో అని. ఇక శ్రీవల్లి అయితే ఏంటి వల్లి ఏం మాట్లాడుతున్నావు, ప్రాణాలు పోవడం ఏంటి అని అనగానే అవును బా ఈ విషయం తెలిస్తే ఇక వాళ్ళంటేనే నచ్చని కుటుంబంతో అమూల్య ప్రేమించందని మామయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, లేదు బా ఈ విషయాన్ని చెప్పొద్దు బా అని నటిస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు వల్లి, ఈ విషయం చెప్పకపోతే అది పెద్దదవుతుంది, ఆ తర్వాత నాన్న ఇంకా బాధపడవలసి వస్తుంది అని అనగానే లేదు బా ఈ విషయం చెప్పొద్దు బా ప్లీజ్ బా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సరే సరే ముందుగా నువ్వు రెస్ట్ తీసుకో అని ఇక చందు అయితే అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు ఇక ఆలోచిస్తూనే ఉంటాడు అమూల్య గురించి విశ్వ గురించి. నిజంగానే వల్లి చెప్పినట్లు నాన్నగారికి చెప్పాలా వద్దా ఈ విషయం, నాన్నగారికి ఏదైనా అవకా అయ్యే అవకాశం ఉందా అని ఇక ఆలోచిస్తూ ఉంటారు. లేదు ఇది చిన్నదిగా ఉంది కాబట్టి చిన్నదిగా ఉన్నప్పుడే నాన్నగారికి చెప్తే అది సాల్వ్ అవుతుంది, ఎలాగైనా అమూల్యకి ఇక ఏదో ఒకటి చెప్పి ఒప్పిస్తాడు. కానీ ఇక ఈ విషయం పెద్దదయ్యేదాకా చూస్తే ఖచ్చితంగా అమూల్య ఏదో ఒకటి చేస్తుంది. ఆ కుటుంబం అంటేనే నచ్చదు. అలాంటిది ఇప్పుడు అమూల్య వాడిని పెళ్లి చేసుకుంటే లేదు నాన్న భరించలేడు, అందుకే ముందుగా చెప్పేస్తే పని అయిపోతుంది అని ఇక చందు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను నాన్నగారికి ఎలా చెప్పాలి, ఏం చేయాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అటుపక్క శ్రీవల్లి మాత్రం ఈ పెళ్ళి జరగకపోతే విశ్వకి అమూల్యకి పెళ్ళికి జ పెళ్ళి జరగకపోతే ఆ పది లక్షలు ఖచ్చితంగా వాడు మా మా నుండి వసూలు చేస్తాడు, నేనేం చేయాలి అని ఇక ఆలోచిస్తూ బా ఈ విషయం మామయ్య గారికి చెప్పేశాడు. లేదు వాళ్ళిద్దరిని విడదీస్తాడు, లేదు అలా జరిగితే పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకువెళ్ళాలి, మా గురించి బయటపడేస్తాడు ఆ విశ్వగాడు, లేదు ముందుగా అమూల్యకి విశ్వకి పెళ్లి జరిపించేయాలి, లేట్ చేయకుండా పెళ్లి జరిపించేయాలి అని ఇక అంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది ఇక వల్లి అయితే. అప్పుడే ఇక విశ్వకైతే ఇక విశ్వకి ఫోన్ చేసి ఏం చేస్తున్నావురా, ఇక్కడ ఈ విషయం అందరికీ తెలిసిపోయేలా ఉంది, ముందు నువ్వు అమూల్యని పెళ్లి చేసుకో అని ఇక శ్రీవల్లి ఇక విశ్వకి ఫోన్ చేస్తుంది. నువ్వు మా ఇద్దరిని కలుపుతానని చెప్పావు, ఇప్పుడు ప్రేమ అయిపోయింది, ఇప్పుడు పెళ్లి వరకు వచ్చింది, కానీ ఆ పెళ్ళి నువ్వే దగ్గరుండి జరిపించాలి అని ఇక అమూల్యని ఎలాగైనా తీసుకువచ్చి గుడిలో మా ఇద్దరికి పెళ్లి జరిపించాలి అని ఇక విశ్వకైతే శ్రీవల్లిని అంటూ ఉంటాడు. శ్రీవల్లి మాత్రం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును నేను నిజమే మాట్లాడుతున్నాను, నువ్వు కనుక మా గురి మాకు మా ఇద్దరికి దగ్గరుండి పెళ్లి జరిపించకపోతే ఆ పది లక్షల గురించి ఇక నువ్వు అమూల్య గురించి అంతా బయట పెట్టేస్తాను అని ఇక విశ్వక్ బెదిరించగానే ఆగాగు, ముందుగా అమూల్య దగ్గరికి వెళ్ళి గుడికి వచ్చేలా చేస్తాను, ఆ తర్వాత మీ ఇద్దరి పెళ్ళి దగ్గరుండి నేనే జరిపిస్తాను అని ఇక అంటూ ఉంటుంది వల్లి అయితే. సరే ఈరోజు పొద్దుగా ఉదయాన్నే అమూల్యం తీసుకొని గుడి దగ్గరికి రా, నేను అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అని విశ్వక్ చెప్పగానే సరే సరే ఎవరికీ తెలియకుండా నువ్వు కూడా రా అని ఇక నా పేరు మాత్రం బయట చెప్పకు ప్లీజ్ అని ఇక విశ్వక్తో అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. సరే అని చెప్పేసి ఇక ఫోన్ కట్ చేసింది. వెంటనే శ్రీవల్లి అమూల్య కూర్చొని ఉండగా అమూల్య వైపే వచ్చి వస్తుంది. అప్పుడే ఇక ఏంటదినా అని అనగానే నువ్వు విశ్వక్ గురించే ఆలోచిస్తున్నావు కదా అని అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే అమూల్య అయితే అవును వదిన విశ్వక్ గురించే ఆలోచిస్తున్నాను, ముందు విశ్వక్ని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది, ఇక రెండు కుటుంబాలు కలిసిపోతాయి, ఇక విశ్వక్ కూడా అదే చెప్పాడు అని అనగానే అవును మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటేనే ఈ ప సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని ఇక అనగానే ఎలా వదినా అందరికీ ఈ విషయం తెలిస్తే నన్ను ఇప్పుడు పెళ్ళిని ఆపేస్తారు ఎలా అని ఇక అనగానే పద మనం ముందుగా గుడికి వెళ్దాం, అక్కడ అన్నీ తేల్చుకుందాం, ఆ తర్వాత జరిగేవి జరుగుతూనే ఉంటాయి అని అనగానే ఏంటోదినా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావడం లేదు అని అమూల్య అనగానే అవును మనం గుడికి వెళ్దాం, ఇక అక్కడ విశ్వకు ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇద్దరి పెళ్ళి నేనే దగ్గరుండి జరిపిస్తాను అని ఇక అంటూ అమూల్యని తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే నర్మద ఇదేంటి వల్లి అక్క ఏంటి అమూల్యని తీసుకుని ఎక్కడికో వెళ్తుంది అని నర్మద వెంటనే ప్రేమ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఏంటక్క ఏం జరిగింది, అంత హడావిడిగా ఉన్నావు అని అనగానే, అవును ప్రేమ, అమూల్యం తీసుకొని ఇక వల్లి అక్క ఎక్కడికో వెళ్తుంది, వెంటనే మనం తనని ఫాలో అవ్వాలి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం తిరుపతి వింటాడు. అప్పుడే ఇక ఏంటి ఏంటి ఏమైంది అంత హడావిడిగా ఇద్దరు వెళ్తున్నారు అని అనగానే, ఇక మేము బాబాయ్ గారు మేము గుడికి వెళ్తున్నాము అని అనగానే, అమ్మ నేను కూడా వస్తానమ్మా మీతో, చాలా రోజుల నుంచి ఇంట్లో నుంచి ఆ బావ ఇక రైస్ మిల్కి ఇంటికే తిప్పేస్తున్నాడు, ఇప్పుడైనా మీతో సరదాగా ఒక మీతో వస్తానమ్మా అని అనగానే, సరే బాబాయ్ రండి అని ఇక వెంటనే ఇక అమ్మ ఇక తిరుపతిని తీసుకొని నర్మద ప్రేమ ఇక అక్కడ పక్కన ఉన్న ఇక అమూల్య ఇప్పుడు శ్రీవల్లి ఇద్దరు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ వైపే వెళ్తూ ఉంటారు. అప్పుడే ముందు వెళ్ళేది ఎవరమ్మా వాళ్ళు అని ఇక అనగానే, ఇక ఎక్కడో చూసినట్లుందేందమ్మా అని తిరుపతి అంటూ ఉంటాడు. అవును బాబాయ్ వాళ్ళు ఆ వల్లి యొక్క అమూల్య అనుకుంటా అని అనగానే, అవునమ్మా వాళ్ళిద్దరు ఎక్కడికో వెళ్తున్నారేంటి అని వాళ్ళని కూడా ఫాలో అవ్వు, వాళ్ళతో మనందరం కలిసి సరదాగా కొద్దిసేపు గడిపేద్దాం అని తిరుపతి అనగానే, సరే బాబాయ్ గారు మీరు చెప్పినట్లే వాళ్ళనే ఫాలో అవుతాను అని నర్మద అంటూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ తిరుపతి ముగ్గురు అమూల్య శ్రీవల్లి వెళ్ళే వైపే బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి గుడి దగ్గరికి స్కూటీ పెట్టేసి ఇక అమూల్యం తీసుకొని గుడికైతే లోపలికి వెళ్తుంది. వెంటనే ఇక విశ్వక్ దగ్గరికి వెళ్ళి ఇంకా అమూల్యని తీసుకొచ్చాను, అమూల్యాన్ని రెడీ చేస్తూ ఉంటాము, నువ్వు కూడా తొందరగా రెడీ అవ్వు, మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఒక పని అయిపోతుంది, నా గురించి అయితే బయట పెట్టొద్దు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక నర్మద ప్రేమ తిరుపతి కూడా ఇక్కడే ఉంది స్కూటీ, వాళ్ళు లోపలే ఉంటారు, గుడికే వచ్చారు ఉంటారు అని ఇక తిరుపతి అనగానే, అవును బాబాయ్ మనం ముందుగా గుళ్ళోకి వెళ్దాం, వాళ్ళని కలిసి మాట్లాడుకుందాం అని ఇక అంటూ నర్మద ప్రేమ తిరుపతి ముగ్గురు గుడి లోపలికి వెళ్తారు. అప్పుడే ఇక అమూల్యకి అమూల్యని రెడీ చేస్తూ పెళ్లి బట్టల్లో చూస్తూ ఉంటుంది. అప్పుడే తిరుపతి నర్మద ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇదేంటి అమూల్యని ఎందుకు పెళ్లి బట్టలేసి రెడీ చేస్తుంది వల్లి అని ఇక తిరుపతి ఈ వల్లి అమ్మాయి ఏంటి ఇలా చేస్తుంది అని అంటూ ఉంటాడు. అవును బాబాయ్ వల్లి అక్క ఏంటి అమూల్యని పెళ్లి బట్టలు తయారు చేస్తుంది, మనం చూద్దూ ఉందాం బాబాయ్ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవునమ్మా ఈ వల్లి ఏం చేస్తుందో ఏమో అని ఇక తిరుపతి వెంటనే నేను కడిగేస్తాను అని అంటూ ఉంటాడు. లేదు బాబాయ్ ముందు మనం చూద్దాం, ఆ తర్వాత తెలుసుకుందాం అని ఇక అంటూ ఇక ముగ్గురు అలానే చూస్తూ ఉంటారు. అప్పుడే విశ్వక్ కూడా ఇక పెళ్లి బట్టల్లో ఇక పూజారి దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతాడు తిరుపతి అయితే. వీడేంటి పెళ్లి బట్టలు అంటే అమూల్యకి విశ్వకి దగ్గరుండి ఈ వల్లి పెళ్లి జరిపిస్తుందా అని ఇక తిరుపతి అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ప్రేమ అవును బాబాయ్ నిజంగానే ఇంకా అన్నయ్యకి ఇక అమూల్యకి పెళ్లి జరిపిస్తుంది ఖచ్చితంగా, ఇది నిజమే, ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను అమూల్యని ఇక మా అన్నయ్యని ఒకటి చేయాలని చాలాసార్లు వాళ్ళిద్దరిని మాటలు కలిపేసింది. ఇక మా అన్నయ్యతో చాలాసార్లు మాట్లాడంగా చూశాను. అంటే మా అన్నయ్య ఇక అమూల్యకి మధ్యలో ఈ వల్లి అక్కయ్య ఉంది, ఖచ్చితంగా వల్లి అక్కయ్య ఉంది, లేకపోతే ఈ వల్లి అక్కయ్యని ఎందుకు తనతో మాట్లాడతాడు, చాటుగా మాట్లాడగా నేను చాలాసార్లు చూశాను. కానీ బాబాయ్ ఈ పెళ్ళి జరగకూడదు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అవును, ఈ పెళ్ళి జరిగిపోతే ఇక మన ఈ రెండిండ్లు ఎప్పటికీ కలుసుకోవు, ఇంకా పగలతోనే రగిలిపోతూ ఉంటాయి. ఇక మా అన్నయ్య అమూల్యని అడ్డు పెట్టుకొని మన ఇంటితో ఒక ఆట ఆడుకుంటాడు అని అనగానే తిరుపతి అవునమ్మా ఖచ్చితంగా ఈ విశ్వగాడు కావాలనే అమూల్యని ప్రేమించినట్లు నటించి పెళ్లి చేసుకుంటున్నాడని నాకు అర్థమైపోయింది. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఏదో చేయాలని చూస్తున్నాడు. వీడి ప్లాన్ ప్రకారం ఆ శ్రీవల్లికి ఇక మధ్యవర్తిలో పెట్టి ఆ శ్రీవల్లికి ఇక శ్రీవల్లి ద్వారా ఈ పెళ్లి జరిపిస్తున్నాడు. లేదు ఇలా జరగకూడదు, ఈ పెళ్లి జరగకూడదమ్మా, లేకపోతే ఇంకా రెండు ఈ రెండు కుటుంబాలు ఇంకా ఇంకా విడిపోతాయి, ఇక లేదు ఇలా జరగకూడదు అని ఇక అంటూ ఉంటాడు తిరుపతి అయితే. అవును బాబాయ్ మేము కూడా అదే చూస్తున్నాం, వెంటనే అక్కడికి వెళ్ళి వీళ్ళ అంత చూద్దాం అని ఇక నర్మదా ప్రేమ అయితే ఆ పెళ్లి జరుగుతున్న చోటికి గుళ్ళోకి అయితే వెళ్తారు. అప్పుడే వల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని షాక్ అయిపోతుంది. ఏంటక్కాయ్ పారిపోదామని చూస్తున్నావా, ఏంటి అమూల్య నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి, వీని గురించి తెలిసే పెళ్లి చేసుకుంటున్నావా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అవును విశ్వక్ని నేను ప్రేమించాను, ప్రాణంగా ప్రేమించాను, విశ్వక్ లేకుండా నేను ఉండలేను, విశ్వక్ని పెళ్లి చేసుకుంటాను, విశ్వక్ని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒక కారణం ఉంది అని అనగానే ఏంటమ్మా కారణం అని నర్మద అనగానే అవునదిన మన రెండు కుటుంబాలు కలవాలంటే ఇక విశ్వకే, విశ్వకు నేను పెళ్లి చేసుకుంటే మన రెండు కటు కుటుంబాలు కలుస్తాయని విశ్వక్ చాలాసార్లు చెప్పాడు, ఇక మనం సంతోషంగా ఉంటామని చెప్పాడు అని అనగానే లేదమూల్య మా అన్నయ్య మోసం చేస్తున్నాను నిన్ను, రెండు కుటుంబాలు కలవడం కాదు, మీ ఇద్దరి పెళ్లి జరిగితే ఈ రెండు కుటుంబాలు ఎప్పటికీ విడిపోతాయి, మా అన్నయ్య నిన్ను ఎంతో బాధ పెడతాడు, ఇక మామయ్య గారు బాధపడాలని ఎన్నో బాధలు పెడతారు, రామరాజు ఇక మీద పగ తీర్చుకోవడానికే ఇదంతా చేస్తున్నాడమ్మా అని ఇక తిరుపతి కూడా అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే అవునమ్మా నిజంగానే చెప్తున్నాను, ఇక మా అన్నయ్య మీద మా అన్నయ్య ఈ కుటుంబం మన కుటుంబంపై పగ తీర్చుకోవడానికే నిన్ను ఒక పావులా వాడుకుందామని నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని అర్థమైపోయింది అని ఇక చెప్పగానే ఇక వెంటనే విశ్వకు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు ఇప్పుడే వచ్చి ఈ పెళ్లి చెడగొట్టాలా, కొద్దిసేపు ఉంటే పెళ్ళే జరిగిపోవు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటన్నా నిజంగా చెప్పు అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అవును నిజమే చెప్తున్నాను, రామరాజుపై నిన్ను పగ తీర్చుకోవడానికే నిన్ను పెళ్లి చేసుకోవడానికి, ఇప్పుడు పెళ్లి చేసుకుని తీరుతాను అని గట్టిగా విశ్వక్ అరుస్తూ ఉంటాడు. విశ్వకైతే ఇక అమూల్యపై మెడలో తాళి కట్టడానికి చూస్తూ ఉండగా అదే సమయానికి ఇక ఆ విశ్వక్ని బాగా కట్టి పడేస్తూ ఉంటారు. ఇక ప్రేమ నర్మద అయితే వెంటనే ఇప్పుడు నేను ఈ బట్టల్లో పోతే ఖచ్చితంగా నా పరువు పోతుంది, ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఏడుస్తూ ఉంటుంది అమూల్య అయితే. అమ్మ అమూల్య, నీకు పెళ్ళి, ఇప్పుడు ఈ బట్టల్లో నువ్వు ఎలాగో నీ పరువు అందరూ చూసి అందరూ చూస్తుండగా పరువు పోతుంది. ఎందుకంటే ఓ పెళ్లి పీటలు ఆ మించి అబ్బాయి మంచోడు కాదని తెలిసి ఇప్పుడు నువ్వు పెళ్లి పీటల నుంచి లే ఇక వెళ్ళిపోతున్నావు. కానీ అందరూ చూసారమ్మా, ఇప్పుడు ఏం చేద్దామో అర్థం కావడం లేదు, నేను ఇప్పుడు ఇలా ఏం చేయాలి వదిన అని ఏడుస్తూ ఉంటుంది అమూల్య అయితే. అప్పుడే తిరుపతి అయితే ఇక తిరుపతిని చూస్తూ బాబాయ్ గారు మీరు అమూల్య మెడలో తాళి కడతారా అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు తిరుపతి అయితే. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేను అమూల్య మెడలో తాళి కట్టడం ఏంటి అని ఇంకా అనగానే అప్పుడే ఇక అవును అమూల్య జీవితాన్ని కాపాడాలంటే నువ్వు అమూల్య మెడలో తాళి కట్టాలి బాబాయ్ అని అనగానే అమూల్య నీకు తిరుపతి తిరుపతి మీ మామయ్య గారంటే చాలా ఇష్టమే కదా అని అనగానే ఇప్పుడు ఇక అమూల్య ఇక నా పరువు నా జీవితాన్ని కాపాడడానికి ఇక మామయ్య నా మెడలో తాళి కడతాడంటే నేను ఎందుకు వద్దంటాను అని ఇక అంటూ చాలా సంతోషపడుతుంది. ఇక అమూల్య అయితే అప్పుడే ఇక తిరుపతి అయితే అమూల్య మెడలో తాళి కడతాడు. ఇక అమూల్యాన్ని తిరుపతిని తీసుకుని ఇంటికైతే వెళ్తారు. అప్పుడే రామరాజు వాళ్ళిద్దరిని చూసి ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంట్రా ఏం చేస్తున్నారా, నా ఇంట్లో ఉప్పు కూడు తిని నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి నీకు ఎన్ని గుండెలు అని ఇక రామరాజు అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జరిగిన విషయం మొత్తం నర్మద ఇక ఇంట్లో వాళ్ళకి చెప్పగానే వెంటనే ఇక రామరాజు అయితే ఈరోజు మా పరువు కాపాడవరా, చాలా సంతోషంగా ఉంది. ఆ విశ్వక్ లాంటి వాడిని పెళ్లి చేసుకుంటే ఈరోజు నా కూతురు జీవితం ఎలా ఉండేదో, చాలా సంతోషంగా ఉందిరా, ఈరోజు నువ్వు మంచి పని చేశావు అని ఇక తిరుపతినైతే హక్కున చేర్చుకుంటాడు. ఇక నర్మదకైతే వార్నింగ్ ఇస్తూ నర్మద అయితే ఇక శ్రీవల్లికైతే వార్నింగ్ ఇచ్చి మరోసారి ఇలాంటి తప్పు చేసే ఇంట్లో నుంచి బయటికి గెంటేయవలసిందే, ప్రతిసారి నువ్వేదో ఒకటి చేసి తప్పించుకు, ఈసారి ఏం చేసినా నువ్వు మా నుండి తప్పించుకోలేవు అని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది. ఈ విధంగానైతే ఇక విశ్వకు విశ్వక్ అమూల్య పెళ్ళి ఆపేసి ఇక శ్రీవల్లి ఇక విశ్వక్ నుండి విశ్వక్కి అమూల్యకి పెళ్లి జరిపించాలని నర్మద తెలుసుకొని శ్రీవల్లికైతే వార్నింగ్ ఇచ్చి తిరుపతికి అమూల్యకి పెళ్లి జరిపించి అమూల్య జీవితాన్ని అయితే కాపాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.